ఆడపిల్ల ఆత్మాభిమానం కథ. శిరీష తలుపు తెరవగానే ఆఫీస్ నుంచి ఇంటికి వస్తున్న సురేష్ తన బ్యాగు సోఫాలోకి విసిరి శిరీషను కొట్టడానికి తన మీదకు వెళ్ళాడు. వెంటనే శిరీష సురేష్ కాలర్ పట్టుకుని లాగి చెంప మీద కొట్టింది. వెంటనే విజయలక్ష్మి గారు గబగబా బయటికి వచ్చి, నా కొడుకు మీద చెయ్యెత్తడానికి నీకెంత ధైర్యం? నీ కళ్ళు బాగా నెత్తికెక్కినట్టున్నాయి. మీ బేకారీ తల్లిదండ్రులు నీకు ఇదే నేర్పించారా? నెల రోజులు కూడా కాలేదు, నువ్వు అప్పుడే అత్తగారింట్లో రంగును చూపించడం మొదలుపెట్టావా? నీ పనికిరాని తల్లిదండ్రులకి అల్లుడికి పది పైసలు పెట్టే దిక్కులేదు, కానీ కూతుర్ని అల్లుడి మీదకు బాగానే ఉసిగొల్పుతున్నారు అంటూ విజయలక్ష్మి గారు శిరీష జుట్టు పట్టుకున్నారు. శిరీష అత్తగారిని లాగిపెట్టి కొట్టగానే ఆ దెబ్బతో విజయలక్ష్మి గారు సోఫాలో పడ్డారు. అత్తగారు, జాగ్రత్త, మీరు మళ్ళీ నా తల్లిదండ్రులను నిందించడానికి ప్రయత్నించినా లేదా నన్ను తాకడానికి ప్రయత్నించినా మీకు మర్యాదగా ఉండదు. నా తల్లిదండ్రులు నాకు నేర్పిన విలువల వల్ల మాత్రమే నేను ఇప్పటి వరకు మీ మితిమీరిన ప్రవర్తన సహిస్తూ వచ్చాను. లేకపోతే మొదటి రోజు నుంచి మీ ప్రవర్తనకి తగిన బుద్ధి చెబుతూ వస్తూ ఉండేదాన్ని. మీకు తెలియదేమో, నేను కరాటేలో ఛాంపియన్ని. మొదటి రోజు నుంచి నేను ప్రతి చెంప దెబ్బల ఖాతాకి వడ్డీతో సహా తిరిగిచ్చేదాన్ని. కానీ నా తల్లిదండ్రులు నాకు అలా చేయడం నేర్పించలేదు. నా తల్లి నాతో నీ సంబంధాలను ఎప్పుడూ గౌరవించు, అత్తగారికి భర్తకి గౌరవం ఇవ్వు అని చెప్పింది. కానీ నీ ఆత్మగౌరవం దెబ్బతింటే మాత్రం అప్పుడు నువ్వు ఏది సహించాల్సిన పని లేదు. నీ తప్పు లేకుండా నిన్ను నిందించినా నిన్ను దోషిని చేసినా నువ్వు మౌనంగా భరించాల్సిన పని లేదు. నువ్వు వాళ్ళపై ఎదురు తిరిగి నీ ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకో అని చెప్పింది. ఎన్ని రోజులు మన బంధాలకు విలువనిచ్చి నేను మీ చేష్టలని మాటలని అన్నింటినీ భరించాను. కానీ ఇంకపైన పరిస్థితులు నా చెయ్యి దాటిపోయాయి. ఇకపై మీ దుర్మార్గాలు నేను సహించలేను. నేను పేద కుటుంబానికి చెందిన అమ్మాయిని. మీరు నాతో ఎలా ప్రవర్తించినా సహిస్తానని మీరు అనుకుంటున్నారేమో. ఆడపిల్లల తల్లిదండ్రుల ఇంటి గౌరవం కోసం అత్తమామల దౌర్జన్యాలను సహించే కాలం పోయింది. ఈ రోజుల్లో ప్రతి కోడలు తన హక్కుల కోసం పోరాడగలదు మరియు తన అత్తమామలపై కూడా సమయాన్ని బట్టి ప్రతీకారం తీర్చుకోగలరు.
అత్తయ్య గారు, మీరు చాలా పెద్ద తప్పు చేశారు. ఊసరవెల్లిలా రంగులు మార్చారు. నేను మీ ప్రతి ప్రవర్తనకి ఈరోజు ఖచ్చితంగా బదులు తీర్చుకుంటాను అనగానే అలాంటి కోడలు ఉగ్రరూపాన్ని చూసిన తల్లి కొడుకుల కాళ్ల కింద నేల జారిపోయింది. ఎప్పుడూ మౌనంగా ఉండి ప్రతిదీ సహించే కోడలు ఈ రూపాన్ని చూస్తానని విజయలక్ష్మి గారు ఎప్పుడూ ఊహించలేదు. కాసేపటి తర్వాత ఏం జరగబోతుందో ఆలోచించుకుంటూ సురేష్ ఇంకా విజయలక్ష్మి గారు ఆందోళన చెందారు. కొడుకు పెళ్లి చేస్తే కొడుకు మీద పట్టు సడలిపోతుందని, కొడుకు కోడలి ఆధీనంలోకి వెళ్ళిపోతాడని భయపడుతూ ముప్పై ఏళ్ళు వచ్చే వరకు సురేష్కి పెళ్లి చేయకుండా వచ్చిన అన్ని సంబంధాలని ఏదో ఒక వంక చెప్పి వెనక్కి పంపిస్తున్నారు విజయలక్ష్మి గారు. ఆ రోజు సురేష్ శిరీషని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే అని విజయలక్ష్మి గారితో చెప్పినప్పుడు విజయలక్ష్మి గారు కూడా శిరీష పేరేంటి, అమ్మాయిని పెళ్ళయ్యాక తన చెప్పు చేతుల్లో పెట్టుకోవడం ఈజీ అని ఆ పెళ్లి సంబంధానికి ఒప్పుకున్నారు. అప్పుడు విజయలక్ష్మి గారు తన కొడుకు సురేష్తో, బాబు సురేష్, పెళ్ళయ్యాక నువ్వు నీ భార్యతో హైదరాబాద్లో ఉంటావు. నీ తల్లిని ఇక్కడే చిన్న ఊర్లో ఈ ఇంట్లో వదిలేద్దామని నువ్వు అనుకుంటున్నావా? నీకు చదువు చెప్పించి ఇంత గొప్పవాణ్ణి చేసింది నీకు పెళ్లి చేసి నిన్ను దూరం చేసుకోవడానికి నా అంటూ బాధ నటిస్తూ కన్నీళ్లతో అడిగారు. అప్పుడు సురేష్, అమ్మ నువ్వు మాతో రావాలనుకుంటే నాకేం అభ్యంతరం లేదు. అయితే ఒక్క విషయం, హైదరాబాద్లో మీ కోడలు శిరీష కూడా ఉద్యోగం చేస్తుంది. తను రోజు చీర కట్టుకోవాలంటే కష్టమే. తను పంజాబీ డ్రెస్సులు వేసుకుంటుంది. తన ఇష్ట ప్రకారం బట్టలు వేసుకునే స్వేచ్ఛ తనకి ఉండాలి. శిరీష నాకంటే ఎక్కువ చదువుతుందని నీకు తెలుసు కదా. అయినా సరే ఆమె దేనికి గర్వపడదు. ఆమె కూడా ఉద్యోగం చేస్తుంది. అయినా సరే చాలా సాదాసీదాగా ఉంటుంది. తను నీకు కూడా నచ్చుతుంది అని చెప్పాడు. కానీ విజయలక్ష్మి గారికి శిరీష అంటే అంతగా ఇష్టం లేదు. ఎందుకంటే విజయలక్ష్మి గారు తన కొడుకు పెళ్లి కోసం చాలా కలలు కన్నారు. చాలా కట్నం ఇచ్చే సంబంధం చేయాలని, కానీ వచ్చిన అమ్మాయి అణిగి మణిగి తన చెప్పు చేతుల్లో ఉండాలని ఎన్నో సంబంధాలను చూశారు. కానీ అవి ఏవీ కుదరలేదు. ఇప్పుడు అతి కష్టం మీద ఈ సంబంధం కుదిరింది. ఇద్దరికీ ఒకరికొకరు నచ్చారు. ఇక తప్పక సురేష్కి శిరీషకి పెళ్లి జరిపించాల్సి వచ్చింది. పెళ్లి తర్వాత విజయలక్ష్మి గారు కూడా కొడుకు కోడలితో కలిసి జీవించడానికి హైదరాబాద్ వెళ్లారు. ఇప్పుడు వాళ్ళిద్దరూ కొత్త జంట కావడంతో జర్నీలో కూడా చాలా సరదాగా నవ్వుకుంటూ జోకులు వేసుకున్నారు. సురేష్ స్వభావం శిరీషకి చాలా నచ్చింది. ఊరి నుంచి హైదరాబాద్ వెళ్ళేటప్పుడు సురేష్ శిరీష గురించి చాలా కేర్ తీసుకున్నాడు. తనకి ప్రయాణిస్తున్న విసుగు అలసట తెలియకుండా ఉండటం కోసం కబుర్లు చెబుతూనే ఉన్నాడు. ఇదంతా విజయలక్ష్మి గారికి కడుపు మంటగా అనిపించింది. ఆ రోజు ఉదయానికల్లా అందరూ హైదరాబాద్ చేరుకున్నారు. ఆ రోజంతా ఇల్లు సర్దుకోవడంతోనే సరిపోయింది. అందరూ బయట నుంచి ఫుడ్ ఆర్డర్ చేసుకొని తినేసి నిద్రకు ఉపక్రమించారు. మరుసటి రోజు ఉదయం శిరీష ఆరు గంటలకు నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసింది. దేవుడి గుడి శుభ్రం చేసి స్నానం చేసి పూజ చేసింది. శిరీషకి ఇంకో వారం రోజులు సెలవులు ఉన్నాయి. కొద్దిసేపటికి విజయలక్ష్మి గారు నిద్రలేచి వంటగదిలోకి వెళ్ళి టిఫిన్స్ సిద్ధం చేయడం మొదలుపెట్టారు. శిరీష వెళ్ళి అత్తగారి పాదాలు తాకి ఆశీర్వాదం తీసుకుంది. కానీ ఆమె ఏమీ మాట్లాడకుండా కొడుకు కోసం టిఫిన్ చేస్తూ ఉంది. అప్పుడు శిరీష, అత్తయ్య గారు, నేనున్నాను కదా, మీరు వంటగదిలో ఎందుకు పనిచేస్తున్నారు? నేను చేసేదాన్ని కదా. సరే, మీకు ఏం చేయాలనిపిస్తే అది చేయండి, ఏదైనా పని ఉంటే నాకు చెప్పండి, నేను సహాయం చేస్తాను అనగానే విజయలక్ష్మి గారు చాలా పదునైన స్వరంతో, సరే, మీ అమ్మ నీకు ఏం నేర్పిందో ముందు ముందు చూద్దాం, ఈ రోజుకి నా కొడుకుని నా చేతి వంట తిననివ్వు అన్నారు విజయలక్ష్మి గారు. వారి నుంచి అలాంటి మాటలు విన్న శిరీష ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఆమె తన ఇంట్లో ఎప్పుడూ అలాంటి మాటలు వినలేదు. టీవీ సీరియల్లో అత్తగారిని ముఖాముఖిగా చూస్తున్నట్టు ఆమె భావించింది. శిరీష ఆమె తల్లిదండ్రులకు ఒక్కతే కూతురు. ఒక కోడలు అత్తగారితో ఎలా ప్రవర్తించాలి, ఒక అత్తగారు కోడలితో ఎలా ప్రవర్తిస్తుంది అనే విషయాలు తనకి బొత్తిగా తెలియవు. కానీ శిరీష మాత్రం అత్తగారిని తల్లిలా చూసుకోవాలనుకుంది. ఇక శిరీష అత్తగారికి ఎదురు సమాధానం ఏమీ చెప్పకుండా కూరగాయలు కోయడం ప్రారంభించింది. వెంటనే విజయలక్ష్మి గారు తన చేతిలోని కత్తి లాక్కొని, మీ అమ్మ నీకు కూరగాయలు ఎలా కోయాలో కూడా నేర్పించలేదా? నీకు ఏం తెలియదు. నా కొడుకుకి నీలో ఏం నచ్చిందో కూడా నాకు అర్థం కావడం లేదు. ఎన్ని కలలు కన్నానో కోడలు కోసం, నీలాంటి కోడలు దొరికింది అనగానే ఇదంతా విన్న శిరీష కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మౌనంగా తన గదిలోకి వెళ్ళి సురేష్తో అంతా చెప్పింది. అప్పుడు సురేష్, నీకు తెలుసా, మన పెళ్లి భారం మొత్తం అమ్మ తన భుజాలపై వేసుకుని చేస్తుంది. ఆమె అలసిపోయి ఉండొచ్చు. నిన్ననే కదా మనం జర్నీ కూడా చేసి వచ్చాం. ప్రయాణం వల్ల తనకి అలసటగా చిరాకుగా కూడా ఉండొచ్చు. నువ్వు మా అమ్మ మాటలు మనసుకు తీసుకోవద్దు. నీకు ఇంకో వారం రోజులు సెలవులు ఉన్నాయా? మా అమ్మతో మంచి సంబంధం ఏర్పరచుకోవడానికి ప్రయత్నించు, అన్నీ సర్దుకుంటుంది అని చెప్పి ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాడు సురేష్. ఒక గంట తర్వాత విజయలక్ష్మి గారు సురేష్ ని పిలిచి తన కొడుకుకి ప్రేమగా టిఫిన్ పెట్టింది. అతని లంచ్ బాక్స్ కూడా రెడీ చేసి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కారు ఎక్కించింది. సురేష్ కూడా తన తల్లి పాదాలు తాకి తనకి వీడ్కోలు చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కానీ శిరీష వైపు ఒక్కసారి కూడా చూడలేదు. దీని గురించి శిరీష చాలా బాధపడింది. ఆమె గదిలోకి వెళ్ళి నిశ్శబ్దంగా బాధగా చాలాసేపు కూర్చుంది. ఇక విజయలక్ష్మి గారు తన కొడుకుకు పెట్టగా మిగిలిన టిఫిన్ ప్లేట్లు పెట్టుకొని తన గదిలోకి వెళ్ళిపోయింది. కాసేపటి తర్వాత బయటకు వచ్చిన శిరీష అత్తగారి గదిలోకి వెళ్ళి తలుపు వేసుకోవడం చూసి ఆశ్చర్యపోయింది. అత్తయ్య గారు టిఫిన్ చేయడానికి ఎందుకు రాలేదు? నన్ను కూడా టిఫిన్ చేయమని ఎందుకు అడగలేదు? అయినా సరే పర్లేదు, నేనే అడుగుతాను అనుకొని కిచెన్లోకి వెళ్ళి చూస్తే ఆమెకు తినడానికి ఏమీ కనిపించలేదు. అత్తగారికి కోసం ఏమైనా టిఫిన్ చేసి ఇద్దరం కలిసి కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేద్దామని అనుకుంది. శిరీష అత్తగారి గది బయటకు వెళ్ళి కలుపు కొట్టడం ప్రారంభించింది. ఆవిడ లోపల నుంచి ఏం జరిగింది? ఎందుకు నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు? ఇప్పుడు తలుపు ఎందుకు పగలగొడుతున్నావు? నా కొడుకు చాలా కష్టపడి ఇల్లు కొన్నాడు. నువ్వేమీ మీ పుట్టింటి నుంచి కట్నం తీసుకొచ్చి ఈ ఇల్లు కొనడానికి డబ్బులు ఇవ్వలేదు అనగానే శిరీష, అమ్మ నేను మీకోసం టిఫిన్ రెడీ చేస్తాను, టిఫిన్ చేసే టైం అవుతుంది కదా, బయటకు రండి అనగానే నాకు ఇంత తొందరగా టిఫిన్ తినే అలవాటు లేదు, స్నానం చేసిన తర్వాత తింటాను, నన్ను కాసేపు విశ్రాంతి తీసుకొని ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపో అనగానే అత్తగారు ఒక గంట విశ్రాంతి తీసుకుని స్నానం చేసి ఫ్రెష్ అయి వస్తారేమోలే అనుకుంటూ శిరీష అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అత్తగారి కోసం ఎంతసేపు ఎదురు చూసినా విజయలక్ష్మి గారు బయటకు రాలేదు. కాసేపటికి మధ్యాహ్నం రెండు గంటలైంది. శిరీష కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి. అత్తగారు ఇప్పటి వరకు ఏమీ తినకుండా ఎలా ఉండగలరు? కానీ ఆవిడ నేను పిలిస్తేనే కష్టం అంటుంది. మళ్ళీ మళ్ళీ వెళ్ళి నేను ఏమని అడగాలి అనుకుంటూ సురేష్కి ఫోన్ చేసి, సురేష్ నాకు చాలా ఆకలిగా ఉంది, నేను అత్తయ్య గారితో కలిసి టిఫిన్ చేద్దాం అనుకున్నాను, కానీ ఆమె ఏమీ మాట్లాడడం లేదు, ఉదయం నుంచి ఆకలిగా ఉంది, నేనేం చేయాలి? మీరైనా అత్తగారికి ఫోన్ చేసి కాస్త బయటికి రమ్మని ఏదైనా తినమని చెప్పండి అనగానే వెంటనే సురేష్, ఉదయం నుంచి అమ్మ ఆకలితో దాహంతో గదిలో ఉంటే నువ్వు ఇప్పటి వరకు పట్టించుకోకుండా ఇప్పుడే చేస్తున్నావా? నాకు నువ్వే ఏదో చేసుంటావు, మా అమ్మని ఏదో ఒకటి అనుంటావు, అందుకే ఆవిడ కోపంగా ఉండి ఉంటుంది, అందుకే భోజనం కూడా చేయలేదేమో. ఇప్పుడు నువ్వు త్వరగా వెళ్ళి అమ్మను ఒప్పించు, ఎలాగైనా అమ్మని బ్రతిమిలాడి తనతో భోజనం చేయించు అని ఫోన్ పెట్టేశాడు. శిరీషకు తన తప్పేంటో అర్థం కాలేదు. నేను ఉదయం నుంచి ఏమీ మాట్లాడలేదు, అలాంటప్పుడు అత్తగారికి నా మీద కోపం ఎందుకు వస్తుంది? అత్తగారు తన విషయంలో ఇలా ఎలా ప్రవర్తిస్తారని ఆమె అస్సలు ఊహించలేదు. ఎలాగో ధైర్యం తెచ్చుకొని మూడు గంటలకి విజయలక్ష్మి గారు దగ్గరికి వెళ్ళి ఆ గది తలుపు తెరిచి ఉండడం చూసి లోపలికి వెళ్ళి అత్తగారి పాదాల దగ్గర కూర్చొని, అత్తయ్య గారు మీకు ఆకలిగా లేదా? ఇలా చేస్తే మీ ఆరోగ్యం క్షీణిస్తుంది. మీకు కావాలంటే నేను మీకోసం నా కోసం కనీసం టీ అయినా తీసుకొస్తాను. నా వల్ల మీకు ఏదైనా ఇబ్బంది కలిగి ఉంటే నన్ను క్షమించండి అని అడుగుతున్నప్పుడు విజయలక్ష్మి గారు పెద్దగా అరిచి, అందుకే నేను ఉదయం నుంచి తలుపు తెరవలేదు. తలుపు తెరవగానే వచ్చేసావు ఇబ్బంది పెట్టడానికి. నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను నన్ను విశ్రాంతి తీసుకొనివ్వమని. నాకు ఏమీ తినాలని లేదు. ఇదే విషయాన్ని ఉదయం నుంచి నీకు చెప్పి చెప్పి విసిగిపోయాను. ఇప్పుడు సురేష్ ఆఫీస్ నుంచి వస్తాడు కదా, అప్పుడే మాట్లాడతాను. అప్పటి వరకు నన్ను విసిగించకు అనగానే శిరీష కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. శిరీష చాలా దయనీయమైన స్వరంతో, అత్తయ్య గారు నాకు చాలా ఆకలిగా ఉంది. నేను కూడా ఉదయం నుంచి ఏమీ తినలేదు. నేను కనీసం ఒక కప్పు టీ తాగచ్చా అనగానే విజయలక్ష్మి గారు చాలా పదునైన స్వరంతో, నేనేమి నిన్ను టీ తాగకుండా నిషేధించలేదు. నన్ను విసిగించకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ పక్కకు తిరిగి పడుకున్నారు. శిరీష ఏడుస్తూ వంటగదిలోకి వెళ్ళి తన కోసం టీ చేసుకుని రెండు బిస్కెట్లు తిని టీ తాగడం మొదలుపెట్టింది. ఆ తర్వాత అక్కడే కూర్చొని సురేష్ ఎన్నింటికి వస్తాడు, ఈ విషయం ఎక్కడి దాకా వెళుతుందో అనుకుంటూ ఎదురు చూడటం మొదలుపెట్టింది. ఆకలితో నీరసంగా కడుపులో నొప్పిగా ఉంది. సాయంత్రం ఏడు గంటలకు సురేష్ ఇంటికొచ్చాడు. వచ్చి రాగానే అక్కడే కూర్చొని ఉన్న శిరీ శిరీష వైపు కనీసం కన్నెత్తి కూడా చూడకుండా తన తల్లి గదిలోకి వెళ్ళిపోయాడు. నువ్వు తిన్నావా లేదా అని శిరీషని కనీసం అడగలేదు. తన తల్లి గదిలోకి వెళ్ళి తలుపును మూసేశాడు. ఓ గంట పాటు వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారో తెలియదు. అకస్మాత్తుగా సురేష్ గొంతు వినిపించింది. శిరీష ఎక్కడున్నావు, ఇలా రా అనగానే శిరీష తన గదిలోంచి పరిగెత్తుకుంటూ అత్తగారి గదిలోకి వెళ్ళింది. ఏమైంది, మీరు భోజనం చేస్తారా? నన్ను మీకోసం ఏమైనా చేయమంటారా అని అడిగింది. అప్పుడు సురేష్ కోపంగా, ఉదయం నుంచి మా అమ్మని కనీసం పట్టించుకోకుండా ఇప్పుడు ఇలా అడుగుతున్నావా? ఇంతకు ముందు మా అమ్మని భోజనం గురించి ఎందుకు అడగలేదు? పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలో మీ అమ్మ వాళ్ళు నీకు నేర్పించలేదా? నా తల్లి ఇక్కడ ఆకలితో దాహంతో కూర్చుంది, నువ్వేమో నీ గదిలో విశ్రాంతి తీసుకుంటున్నావా అనగానే శిరీష కన్నీళ్లతో, సురేష్ నేను కూడా ఉదయం నుంచి ఏమీ తినలేదు. నేను అత్తయ్య గారిని అడిగి అడిగి విసిగిపోయిన తర్వాతే ఒక కప్పు టీ తాగాను. నేను కూడా ఏమీ తినలేదు. మనిద్దరం కలిసి ఏమైనా తిందామని రమ్మని అత్తయ్య గారిని ఉదయం నుంచి అడుగుతూనే ఉన్నాను. కానీ ఆమె ఏమీ మాట్లాడలేదు అంది. అప్పుడు విజయలక్ష్మి గారు కొడుకు వైపు చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ, చూడు బాబు, వాళ్ళ తల్లిదండ్రులు భర్తకి అత్తగారికి ఎదురు సమాధానం చెప్పడం మాత్రమే నేర్పించారేమో. ఇప్పటి వరకు మన కుటుంబంలో ఏ స్త్రీ కూడా తన అత్తయ్యకు గాని భర్తకు గాని ఎదురు సమాధానం ఇవ్వనే లేదు. అది నేను చూడనే లేదు. నీ భార్య వచ్చిన వెంటనే ప్రారంభించేసింది అనగానే శిరీష అక్కడే నిలబడి మౌనంగా ఏడుస్తుంది. సురేష్ ఆమె వైపు చూస్తూ, వెళ్ళు వెళ్ళు, మా అమ్మకి ఓ కప్పు టీ వేడివేడిగా పెట్టి తర్వాత వేడివేడిగా భోజనం సిద్ధం చెయ్యి అన్నాడు. మా అమ్మ ఉదయం నుంచి ఆకలితో ఉందని నీకు అస్సలు బాధ లేదు అనగానే, ఉదయం నుంచి నేను అత్తయ్య గారిని బ్రతిమిలాడుతూనే ఉన్నాను, అత్తయ్య గారు తలుపులు గడిపెట్టుకొని బయటకు రానేలేదు అనగానే సురేష్ చెంప మీద గట్టిగా కొట్టి, మా అమ్మని జాగ్రత్తగా చూసుకోవాలన్న ఇంకిత జ్ఞానం కూడా నీకు లేదా అనగానే శిరీష కాళ్ళ కింద నేల జారిపోయినట్టు అనిపించింది. ఇన్ని రోజులు తనని విపరీతంగా ప్రేమించిన సురేష్ ఎప్పుడూ తన మొహంలో చిరునవ్వు చూడాలి అనుకునేవాడు. ఎప్పుడూ తనకి కబుర్లు చెబుతూ జోకులు వేస్తూ ఉండేవాడు. తను ఎందుకిలా మారిపోయాడు అనుకుంటూ శిరీష తన గదిలోకి వెళ్ళి ఏడుస్తూ కూర్చుంది. తన భర్త తనతో ఇలా ప్రవర్తిస్తాడని ఆమె ఎప్పుడూ ఊహించలేదు. కొంచెం సేపటి తర్వాత విజయలక్ష్మి గారు మళ్ళీ శిరీషని పిలిచి, శిరీష వెళ్ళగానే ఆవిడ కోపంగా, అమ్మాయి, నీ భర్త ఆఫీస్లో అలసిపోయి ఇంటికి వచ్చాడు అన్న విషయం నీకు అర్థం కావడం లేదా? తినడానికి తాగడానికి ఏమైనా ఇచ్చావా? నేను ఇప్పుడు ఈ విషయాలన్నీ నీకు చెప్పాలా అనగానే శిరీష వంటగదిలోకి వెళ్ళి సురేష్ కోసం టీ సిద్ధం చేసింది. విజయలక్ష్మి గారు సురేష్ ఇద్దరూ మాట్లాడుకుంటూ టీ తాగడం ప్రారంభించారు. కొంచెం సేపటి తర్వాత సురేష్ శిరీష అని పిలిచి టీ తాగిన కప్పులు తీసుకెళ్లి కిచెన్లో పెట్టమన్నాడు. కానీ ఒక్కసారి కూడా ఉదయం నుంచి నువ్వు ఏమైనా తిన్నావా లేదా అని అడగలేదు. శిరీష తన గదిలోకి వచ్చి ఏడవడం ప్రారంభించింది. ఎనిమిది గంటలయ్యాక విజయలక్ష్మి గారు వంటగదిలోకి వెళ్ళి తన కొడుకుతో, సురేష్, ఈరోజు ఏం తింటావో చెప్పు, నేను గబగబా వంట చేస్తాను అని చెప్పింది. కోడలి సంగతి నాకు తెలియదు, కానీ నీకు నాకు ఆహారం సిద్ధం చేస్తాను, ఇంకెవరి కోసం నేను చెయ్యను అంటూ గబగబా వంట చేసి తల్లి కొడుకులిద్దరూ కూర్చుని భోజనం చేశారు. భోజనం చేసేటప్పుడు శిరీష అని పిలిచి, నీకోసం ఏమైనా చేసుకొని తిను అని చెప్పి కొడుకుతో కలిసి తన గదిలోకి వెళ్ళిపోయింది. శిరీషకి తన భర్త ప్రవర్తన, అత్తగారి ప్రవర్తన చాలా వింతగా అనిపించింది. అప్పుడు శిరీష కిచెన్లోకి వెళ్ళి తన కోసం ఉప్మా చేసుకొని తినడం ముగించేసరికి పదకొండయింది. ఆ తర్వాత పాత్రలన్నీ శుభ్రం చేసి కిచెన్ అంతా క్లీన్ చేసుకొని తన గదిలోకి వెళ్ళింది. అర్ధరాత్రి వరకు తల్లి కొడుకులిద్దరూ కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నారు. తన భార్య తన గదిలో ఒంటరిగా ఉందన్న ఆలోచన సురేష్కి లేదు. ఆ తర్వాత అత్తగారి వల్ల కోడలు రోజంతా పస్తులుండాల్సి వచ్చింది. ఇలా ఎందుకు జరుగుతుంది అని శిరీష ఆశ్చర్యపోయింది. ఇలాంటి జీవితాన్ని తాను ఎప్పుడూ ఊహించలేదు. ఒక అరగంట తర్వాత సురేష్ గదిలోకి వచ్చాడు. శిరీష తన దగ్గరికి వెళ్ళి, సురేష్, నేనేం తప్పు చేశాను? మీరు నాతో ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అనగానే, అలాంటిదేమీ లేదు అన్నాడు సురేష్. అమ్మ బాగా అలసిపోయింది కాబట్టి నీతో అలా ఉండి ఉండొచ్చు. నేను మా అమ్మకి ఈ పెళ్ళి ఇష్టం లేకపోయినా నువ్వు నాకు నచ్చావు అని చెప్పి బలవంతంగా పెళ్లి చేసుకున్నా. ఇప్పుడు నేను మీ పక్షం వహించడం మొదలు పెడితే నేను నీకు బానిసగా మారినట్టు మా అమ్మ భావిస్తుంది. మరి కొన్ని రోజుల్లో అంతా సర్దుకుపోతుంది. నువ్వు జాగ్రత్తగా ఉండు. మా అమ్మకి ఎప్పుడూ ఎదురు సమాధానం చెప్పొద్దు. ఇప్పుడు నేను చాలా అలసిపోయాను, నన్ను నిద్రపోనివ్వు అని చెప్పి అటువైపు తిరిగి పడుకున్నాడు. శిరీష ఒక్క క్షణం ఆలోచించింది. బహుశా సురేష్ చెప్పింది నిజమే. ఒంటరిగా కొడుకు పెళ్లి ఏర్పాట్లు అన్నీ దగ్గర నుండి చూసింది. ఆమె అలసిపోయి ఉండొచ్చు అని ఆలోచిస్తూనే శిరీష కూడా నిద్రలోకి జారుకుంది. మరుసటి రోజు విజయలక్ష్మి గారు తన గదిలో ఉండి శిరీష నిద్రలేచి క్లీనింగ్ అంతా పూర్తి చేసి పూజ చేసి వంట ఇంట్లోకి వెళ్ళింది. విజయలక్ష్మి గారు టిఫిన్ సిద్ధం చేయడానికి రాకపోవడంతో శిరీష స్వయంగా వంట చేయడం మొదలుపెట్టింది. వంటగదిలో గిన్నెల శబ్దం విని విజయలక్ష్మి గారు వచ్చి, నేను విశ్రాంతి తీసుకుంటా అన్నాను. నువ్వు ఉద్దేశపూర్వకంగా పాత్రలన్నీ ఎందుకు మోగిస్తున్నావు అంటూ హాల్లోకి వచ్చి అరవడం మొదలుపెట్టింది. సురేష్ ఎక్కడా, బయటకు రా అంటూ అరుస్తుంటే సురేష్ గదిలోంచి బయటకు వచ్చి, ఏమైందమ్మా, పొద్దున్నే ఎందుకు అలా అరుస్తున్నావు అనగానే, నీ భార్య నా నా వ్రతాన్ని భ్రష్టు పట్టించింది. నేను శుక్రవారం నాన్ వెజ్ తిననని మీకు తెలియదా? మీ భార్య ఈరోజు ఉదయాన్నే గుడ్లు ఉడకబెట్టింది. వెంటనే వంటగదిని శుభ్రం చేయమని చెప్పు, నేను మనిద్దరి కోసం టిఫిన్ రెడీ చేస్తాను అనగానే సురేష్ శిరీష వైపు చూశాడు. శిరీష వెంటనే వంటగదిని శుభ్రం చేస్తాను అంటూ గబగబా వంటగది మొత్తాన్ని శుభ్రం చేసింది. రోజులాగానే కొడుకు టిఫిన్ పెట్టి బాక్స్ ప్యాక్ చేసి ఇచ్చి తన కోసం కూడా టిఫిన్ తీసుకుని తన రూమ్లోకి వెళ్ళిపోయింది. సురేష్ కూడా తల్లి ఇచ్చిన బాక్స్ తీసుకుని భార్య వైపు కనీసం చూడకుండా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఈ విషయం శిరీష మనసుని కలచివేస్తుంది. తర్వాత రోజు శిరీష తల్లికి ఫోన్ చేసి, విషయం అంతా చెప్పింది. మీ అత్తగారు ప్రశాంతంగా ఉన్నప్పుడు తన గదిలోకి వెళ్ళి ఆమె కోపానికి అసంతృప్తికి కారణమేంటో ఆవిడని అడుగు అంటూ తల్లి చెప్పింది. నిన్ను వాళ్ళింటికి తీసుకెళ్లేటప్పుడు కూతురుగా చూసుకుంటామని చెప్పారు మీ అత్తయ్య గారు. కానీ ఆవిడ నీతో ఇలా ప్రవర్తిస్తుందా? అయినా నువ్వేం బాధపడకు, నేను నీకు అండగా ఉన్నాను, ఒక్కసారి అడుగు ఎందుకు కోపం వచ్చిందో అనగానే మరుసటి రోజు విజయలక్ష్మి గారు తన గదిలో టీవీ చూస్తూ ఉండగా శిరీష వెళ్ళి ఆమె పాదాల దగ్గర కూర్చొని, అత్తయ్య గారు, నాపై మీ అసంతృప్తిని నేను భరించలేకపోతున్నాను, కారణం ఏంటో మీరు చెప్పకపోతే నాకు ఎలా తెలుస్తుంది అంటూ చాలాసేపు అడుగుతూనే ఉంది. చాలాసేపటి తర్వాత విజయలక్ష్మి గారు, మీ నాన్న నాకు కట్నం ఇవ్వలేదు, కానీ మేము పెళ్లిలో ఏ కొరత రానివ్వలేదు, ఎంతో వైభవంగా పెళ్లి చేశాను. కానీ నాకు ఒకే ఒక కూతురు, తనకి తక్కువ రేటు చీర, చిన్న చెవిపోగులు ఇచ్చి పంపించారు. నా బంధువులందరికీ మంచి బట్టలు కూడా పెట్టలేదు. శిరీష అత్తగారు ఒక్కొక్క మాట వింటుంటే చివరగా అత్తయ్య గారు, మా అమ్మ నాన్నలు వాళ్ళ స్టేటస్ ప్రకారం అన్నీ చేశారు, వాళ్ళు కూడా చాలా ఖర్చు చేశారు, వాళ్ళు ఈ విషయాలన్నీ ముందుగానే మీకు చెప్పారు. అలాంటప్పుడు మీరు పాత విషయాల గురించి ఇంకా ఎందుకు మాట్లాడుతున్నారు? నేను కూడా ఉద్యోగం చేస్తున్నాను, ఇప్పటి నుంచి నా జీతం కూడా మీదే కదా. మిమ్మల్ని నేను ఇప్పటికీ తల్లిలాగానే భావిస్తున్నాను. మా అమ్మ ఏమి నేర్పించినా నేర్పించకపోయినా మీరు నాకు అన్నీ నేర్పిస్తున్నారు అనుకున్నాను. ఎక్కడైనా అమ్మ కూతురు మీద కోపంగా ఉంటుందా అనగానే విజయలక్ష్మి గారు కోపంగా, నువ్వు నా కూతురు కాదు, నువ్వు నా కోడలివి, నువ్వు బాధ్యతలు తీసుకోవడం నేర్చుకో, ప్రతి విషయానికి నన్ను నిందించకు అనగానే శిరీష, మీకు ఒక కూతురుంది కదా, తనకి అత్తగారింట్లో ఇలాంటి పరిస్థితి ఎదురైతే మీకు ఎలా ఉంటుంది అనగానే, నా కొడుకుని రానివ్వు, నేను నిన్ను మెడపట్టుకొని బయటకు గెంతుతాను, ఎదురు సమాధానాలు చెప్పడం బాగానే నేర్చుకున్నావు నువ్వు, నువ్వు నా కూతురు గురించి మాట్లాడుతున్నావా? కూటికి గతి లేని నీకు నా కూతురికి ఏంటి పోలిక అనగానే శిరీష, మీరు నన్ను అవమానిస్తున్నారు, నా తల్లిదండ్రుల గురించి తక్కువ చేసి మాట్లాడుతున్నారు, నేను వింటూనే ఉన్నాను, మీరు మా అమ్మలాంటి వాళ్ళే అని ఆలోచిస్తూ సహనంగానే ఉన్నాను. కానీ మీ మాటలకి పనులకి చాలా తేడా ఉంది. మీ కొడుకు ముందు మీరు వేరేలా ఉంటున్నారు. మీరు ఆహారాన్ని మీ గదిలోకి తీసుకెళ్లి తినేసి పడుకొని ఉదయం నుంచి మీరు ఆకలితో ఉంటున్నట్టు నేను మిమ్మల్ని పట్టించుకోనట్లు మీ కొడుక్కి చెబుతున్నారు.
మీ అబ్బాయి మీకు దూరమైపోతాడేమో అనే భయంతో అతన్ని మీ చుట్టూనే తిప్పుకుంటున్నారు. మీరు ఈ కారణంగానే మీ అబ్బాయికి ఇంతకాలం పెళ్లి చేయలేదేమో. పెళ్ళైన తర్వాత కొడుకుపై తల్లి హక్కులు అంత కావు, కొత్త సంబంధం యాడ్ అవుతుంది. ఆ విషయాన్ని మీరు ఎందుకు మర్చిపోతారు? మీ కొడుకుతో పాటు మీ కోడలిపై కూడా మీకు హక్కు ఉంటుంది. అలాగే ప్రేమని కూడా చూపించాల్సి ఉంటుంది అంటూ శిరీష తన గదిలోకి వెళ్ళిపోయింది. కొడుకు ఆఫీస్ నుంచి రాగానే విజయలక్ష్మి గారు కొడుకుతో కోడలు గురించి అబద్ధాలు అన్నీ చెప్పారు. వెంటనే సురేష్ ఆఫీస్ నుంచి కష్టపడి వస్తున్నాను, అయినా సరే నా జీవితం ఇలా తయారైంది. నేను ఆఫీస్లో పనిచేస్తానా, మీ అత్తాకోడల మధ్య గొడవలు తీర్చాలా? శిరీష ఎక్కడున్నావు, వెంటనే ఇక్కడికి రా. శిరీష ముందుకెళ్ళి స్వరం తగ్గించి మాట్లాడుతూ, నేను నీ భార్యని, నీ బానిసని కాను. నువ్వు నీ తల్లితోనే జీవితం గడపాలి అనుకున్నప్పుడు నన్ను పెళ్లి ఎందుకు చేసుకున్నావు? ఇక మీరు వృద్ధాప్యాన్ని కొడుకుతో ఒంటరిగా గడపాలి అనుకుంటే మీ కొడుకు కూడా ముసలితనం వచ్చేదాకా ఒంటరిగా ఉండాల్సిందే. వీరిద్దరూ ఒకరిని వదిలి ఒకరు ఉండలేనప్పుడు మీరే కలిసి ఉండండి అంటూ తన వస్తువులన్నీ సర్దుకొని ఆఫీస్ వాళ్ళు తనకిచ్చిన గెస్ట్ హౌస్కి షిఫ్ట్ అయింది. రెండు రోజుల తర్వాత సురేష్ శిరీష తల్లికి ఫోన్ చేసి జరిగిన విషయం మొత్తం చెప్పగానే శిరీష తల్లి కూడా అసలు నిజం చెప్పింది. విజయలక్ష్మి గారు అంత నాటకాలు ఆడారంటే సురేష్ నమ్మలేకపోయాడు. వెంటనే తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ నువ్వు ఇదంతా ఎందుకు చేశావు? స్వయంగా నీ కొడుకు జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలనుకుంటున్నావు? నన్ను నా భార్యని విడగొడితే నీకేం వస్తుంది? పద, వెంటనే శిరీషకి క్షమాపణలు చెప్పి ఇంటికి తీసుకుని వద్దాం అంటూ విజయలక్ష్మి గారిని తీసుకొని శిరీష ఫ్లాట్కి వెళ్ళాడు. సురేష్ శిరీషకి క్షమార్పణలు చెప్పి తనతో రమ్మ వేడుకున్నాడు. కానీ శిరీష సురేష్తో రావడానికి నిరాకరించింది. మీ అమ్మ మాటలను నమ్మి కనీసం ఏం జరిగిందో కూడా ఆలోచించకుండా నన్ను అవమానించావు, మానసికంగా హింసించావు. పెళ్ళై నెల రోజులు కూడా కాకుండానే నన్ను ఎంత చిత్రవద చేశావో. ఇక జీవితాంతం నీతో కలిసి నేను మనశ్శాంతిగా ఉండలేను అనగానే విజయలక్ష్మి గారు రెచ్చిపోతూ, మనం దిగొచ్చామని ఇది రెచ్చిపోతుందిరా, ఏం చూసుకోను, దీనికి అంత పొగరు, నువ్వు ఇంకా దీన్ని బ్రతిమిలాడాల్సిన అవసరం లేదు. ఇది కాకపోతే లోకంలో పిల్లలు దొరకరా ఏంటి? నీకు నీకు మరో మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను.
కూటికి గతి లేదు కానీ పొగరికేం తక్కువ లేదు అంటూ సురేష్ని అక్కడి నుంచి బలవంతంగా తీసుకెళ్లిపోవాలని ప్రయత్నించారు. కానీ సురేష్ తల్లితో, అమ్మ ఇప్పటి వరకు నువ్వు చేసింది చాలు, నా జీవితాన్ని ఇంకా నాశనం చేయకు అనగానే విజయలక్ష్మి గారు కోపంతో, ఇప్పుడు నువ్వు గనక నా మాట వినకపోతే నా ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నీకు రాదు. నేను నీ చెల్లెలి దగ్గరికి వెళ్ళిపోయి తనతోనే ఉంటాను. నా ఆస్తిపాస్తుల పేరు దాని మీదే రాస్తాను, ఆలోచించుకో అన్నారు. అప్పుడు సురేష్, అమ్మ నీ ఆస్తిపాస్తులు నాకు అవసరం లేదు. నేను నా భార్యతో ప్రశాంతంగా మనశ్శాంతిగా బ్రతకాలి అనుకుంటున్నాను. ఇన్ని రోజులు నేను తన వైపు మాట్లాడితే నువ్వు బాధపడతావని మౌనంగా ఉన్నాను. కానీ కన్న తల్లివి కన్న కొడుకు జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావు. ఇంకా నువ్వు శిరీషతో ఎంత దారుణంగా ప్రవర్తించి ఉంటావో నేను ఊహించుకోగలను. నువ్వు నీ ఆస్తిని నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. ఇంకా మీదట మా కాపురంలో తలదూర్చకు. అదే మాకు నువ్వు ఇచ్చే కోట్ల ఆస్తితో సమానం అని చెప్పగానే విజయలక్ష్మి గారు కోపంగా, నువ్వు ఇప్పుడు ఉంటున్న ఆ ఇల్లు కూడా నీకు నేను కొనిచ్చింది. ఇప్పుడు నా మాట గనక వినకపోతే నీకు ఆ ఇల్లు కూడా దక్కదు. నాతో పాటు వస్తావో నిలువ నీడ లేకుండా రోడ్డున పడతావో నిర్ణయించుకో అనగానే సురేష్, అమ్మా నన్ను క్షమించు. ఆ ఇంటి కోసం నీ ఆస్తి కోసం నేను తాళి కట్టిన నా భార్యని వదులుకోవాలి అని అనుకోవడం లేదు. ఇంతకుముందు నీ మాటలు విని నన్ను నమ్మి నాతో పాటు వచ్చిన నా భార్యను అవమానించాను. తన నమ్మకాన్ని పోగొట్టుకున్నాను. ఇప్పటికైనా నా జీవితాన్ని నన్ను నిలబెట్టుకొని నువ్వు అనగానే విజయలక్ష్మి గారు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సురేష్ శిరీషను బ్రతిమిలాడి ఇంకెప్పుడు తన విషయంలో బాధ పెట్టేలా బిహేవ్ చేయనని చెప్పి మాట ఇచ్చి శిరీషతో కలిసి తన ఫ్లాట్లోనే ఉంటున్నాడు. ఇదండి ఈరోజు కథ. మీకు ఎలా అనిపించింది? ఈ కథ గురించి మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.